నమస్కారం, the deep డైవ్కు స్వాగతం. ఈ రోజు మనం విజయనగర సామ్రాజ్య చరిత్రలో ఒక ఆ, ఒక పెద్ద ట్విస్ట్ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఒక వంశం పడిపోయి మరో కొత్త వంశం ఎలా పైకి వచ్చింది, మరీ ముఖ్యంగా ఈ రాజకీయ గందరగోళం మధ్య, అంటే ఈ కుట్రల మధ్య మన తెలుగు సాహిత్యం ఏం చేసింది, కొన్నిసార్లు ఎలా వికసించింది.
అవును.
ఈ విషయాలను మనకు అందిన ఆధారాలతో లోతుగా చూద్దాం.
అవును, ఇది కేవలం రాజుల మార్పు కథ కాదు. ఒక సామ్రాజ్యం రాజకీయంగా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు కళలు, సాహిత్యం తమ ఉనికిని ఎలా కాపాడుకున్నాయి.
కరెక్ట్.
ఆ తర్వాత ఒక బలమైన పాలకుడు వచ్చినప్పుడు అదే సాహిత్యం ఎలా స్వర్ణయుగాన్ని చూసింది అనే అంశాలను మనం విశ్లేషించబోతున్నాం. ఆ రెంటి మధ్య సంబంధం చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
సరే, అయితే కథను సాళువ నరసింహరాయలతో ప్రారంభిద్దాం. ఇతలు చంద్రగిరిలో కేవలం ఒక సామంతుడు. అలాంటి వ్యక్తి చక్రవర్తి స్థాయికి ఎలా ఎదిగాడు? అతని ప్రయాణమంతా సాఫీగా సాగిందా?
ఉమ్, అస్సలు లేదు. అతని ప్రయాణం ముళ్లబాట అనే చెప్పాలి. అతను సింహాసనం ఎక్కాడు, కాని అది స్థిరంగా లేదు.
ఓహో.
దానికి ఒక బలమైన ఉదాహరణ ఉంది. అతను ఒరిస్సా పాలకుడైన పురుషోత్తమ గజపతితో జరిగిన యుద్ధంలో ఘోరంగా ఓడిపోయాడు.
ఓడిపోవడమేనా?
కేవలం ఓడిపోవడమే కాదు, శత్రువు చేతిలో బందీగా చిక్కాడు. ఒక చక్రవర్తి ఇలా బందీ అవ్వడం అనేది ఆ సామ్రాజ్యానికే పెద్ద అవమానం.
అంటే చక్రవర్తికే రక్షణ లేని పరిస్థితన్నమాట. మరి అతన్ని ఎవరు విడిపించారు? దానికి ఎంత మూల్యం చెల్లించాల్సొచ్చింది?
అతని ప్రధానమంత్రి, నమ్మిన బంటు అయిన నరసనాయకుడు రంగంలోకి దిగాడు. గజపతులతో ఒక సంధి కుదుర్చుకొని నెల్లూరు జిల్లాలోని అత్యంత కీలకమైన ఉదయగిరి కోటను వారికి అప్పగించి రాజును విడిపించాడు.
ఒక కోటను వదులుకోవాల్సొచ్చిందా?
అవును. ఆలోచించండి, రాజధానిని కాపాడాల్సిన రాజు కోసం ఒక ముఖ్యమైన కోటను వదులుకోవాల్సొచ్చింది. ఇది ఆనాటి రాజకీయ బలహీనతను, ఆ నిస్సహాయతను చాలా స్పష్టంగా చూపిస్తుంది.
పోతోందేమోనన్న భయం, శత్రువుల నుండి ఒత్తిడి, ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న రాజు సాహిత్య పోషణపై ఎలా దృష్టి పెట్టగలిగాడు?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి రెండు కోణాలున్నాయి.
చెప్పండి.
ఒకటి, అతనికి నిజంగా సాహిత్యంపై మక్కువ ఉండవచ్చు. కాని రెండోది మరింత వ్యూహాత్మకమైనది. ఒక రాజు తన అధికారాన్ని కేవలం సైనిక బలంతోనే కాదు, సాంస్కృతిక ఆధిపత్యంతో కూడా స్థిరపరచుకుంటాడు.
అంటే తన ఇమేజ్ పెంచుకోవడానికన్నమాట.
అంతే. తన ఆస్థానాన్ని గొప్ప కవులతో, పండితులతో నింపడం ద్వారా ప్రజలకు, ఇతర సామంతులకు తానొక గొప్ప చక్రవర్తిని అనే సందేశం పంపాలనుకుని ఉండవచ్చు.
కారణమేదైనా అతని ఆస్థానం అద్భుతమైన కవులతో కళకళలాడింది.
ఆ కవుల గురించి చెప్పండి. వారిలో ఎవరైనా ప్రత్యేకంగా నిల్చారా?
చాలామంది ఉన్నారు. కాని అందరికంటే ముందు మనం తాళ్లపాక అన్నమాచార్యుల గురించి మాట్లాడుకోవాలి. ఆయన కేవలం కవి కాదు, కవి మాత్రమే కాదు, ఒక వాగ్గేయకారుడు.
వాగ్గేయకారుడు అంటే?
వాగ్గేయకారుడు అంటే పాటకు మాటలను తనే రాసి, సంగీతాన్ని తనే కూర్చి స్వయంగా పాడేవాడు. అంటే ఒకే వ్యక్తిలో కవి, సంగీత దర్శకుడు, గాయకుడు ముగ్గురు ఉంటారు.
ఓ అలాగా! ఆయన సుమారు ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారని చదివాను.
అవును, ముప్పై రెండు వేల.
అసలది ఎలా సాధ్యం? అప్పటి కాలంలో ప్రింటింగ్ ప్రెస్లు లేవు, రికార్డింగ్ సౌకర్యాలు లేవు. ఇంత విస్తారమైన సాహిత్యాన్ని ఎలా రాశారు? ఎలా భద్రపరిచారు?
నమ్మశక్యం కాని విషయమే. ఆయన వాటిని తాళపత్ర గ్రంథాలపై రాశారు. ఆ తర్వాత వాటిని రాగిరేకులపై చెక్కించి తిరుమల ఆలయంలోని ఒక ప్రత్యేక గదిలో భద్రపరిచారు.
అందుకే మనకు దొరికాయి.
అందుకే కొన్ని శతాబ్దాల తర్వాత కూడా మనకు వాటిలో కనీసం ఎనిమిది వేలైనా దొరికాయి.
ఆయన కీర్తనలను ఆంధ్రవేదము అని, ఆయనను పదకవితా పితామహుడు అని గౌరవించారు.
అంటే ఆయన తెలుగు పద కవిత్వానికి మూలపురుషుడనమాట. అద్భుతం! మరి ఇంకెవరున్నారు? మరో ముఖ్యమైన కవి పిల్లలమర్రి పినవీరభద్రుడు. ఇతను జైమినీ భారతము, శృంగార శాకుంతలము వంటి కావ్యాలు రాశాడు. కాని అతని రచనల కన్నా అతని వ్యక్తిత్వం ఇంకా ఆసక్తికరమైనది.
ఎలా?
తన పాండిత్యంపై ఎంత నమ్మకమంటే వాణి నారాణి అని ప్రకటించుకున్నాడు.
వాణి నా రాణి.
అవును, అంటే సరస్వతీదేవే నా భార్య, నా చెప్పుచేతల్లో ఉంటుంది అని అర్థం. ఇది ఆనాటి కవుల ఆత్మవిశ్వాసాన్ని, తమ కళపై వారికి ఉన్న గర్వాన్ని చూపిస్తుంది. వారు కేవలం రాజుల దయాదాక్షిణ్యాలపై బతికేవాళ్లు కాదు.
ఒకవైపు రాజాస్థానాల్లో ఇంత పండితులైన పురుష కవులున్నారు. మరి ఆ కాలంలో సాధారణ స్త్రీలు కూడా సాహిత్యం సృష్టించే అవకాశముండేదా? మల్లా, తిమ్మక్క లాంటివాళ్లు అరుదైన ఉదాహరణలా? లేక మనకు తెలియని ఇంకా ఎందరో ఉన్నారా?
ఇది కూడా ఆలోచించాల్సిన విషయమే. మనకు తెలిసినంతలో ఇద్దరు ముఖ్యమైన స్త్రీలు ఆ కాలంలో తమదైన ముద్ర వేశారు. ఒకరు తాళ్లపాక తిమ్మక్క.
అన్నమాచార్యుని భార్య కదా?
అవును, ఆమె సుభద్ర కళ్యాణము అనే కావ్యాన్ని రచించి తెలుగు సాహిత్యంలో తొలి కవయిత్రిగా గుర్తింపు పొందారు. ఆమె ఉన్నత సాహిత్య వాతావరణంలో పెరిగారు.
మరి రెండవ వ్యక్తి?
ఆమె మొల్ల, కడప జిల్లా గోపవరం గ్రామానికి చెందిన ఒక సామాన్య కుమ్మరి కుటుంబంలో జన్మించింది. ఆమె ఎలాంటి రాజాశ్రయం లేకుండా స్వతంత్రంగా రామాయణాన్ని అత్యంత సరళమైన, అందమైన తెలుగులో రచించింది.
ఇక్కడొక గొప్ప విషయముంది కదా?
ఉంది. అదేమిటంటే ఆమె తన కావ్యాన్ని ఏ రాజుకూ అంకితం ఇవ్వలేదు.
నేరుగా శ్రీరాముడికి అంకితమిచ్చింది. ఒక సామాన్య స్త్రీ రాజాస్థానానికి బయట ఉండి ఇంత గొప్ప కావ్యాన్ని సృష్టించి దాన్ని దేవుడికి అంకితమివ్వడం ఆ రోజుల్లో ఒక ఒక విప్లవాత్మకమైన చర్య.
అంటే ఒకవైపు సాహిత్య ఉన్నత వర్గానికి చెందిన తిమ్మక్క, మరోవైపు సామాన్య వర్గం నుండి వచ్చిన మొల్ల. ఇద్దరూ తమదైన రీతిలో సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. ఇదే కాలంలో ఒక మంత్రి కూడా కవిత్వం రాశారని ఉంది కదా?
అవును, ప్రోలుగంటి చన్నమంత్రి సాళువ నరసింహుని ఆస్థానంలో మంత్రిగా పరిపాలనా బాధ్యతలు చూస్తూనే నరసింహపురాణం వంటి కావ్యాలు రచించాడు.
అంటే పరిపాలన, పాండిత్యం రెండూ ఒకే వ్యక్తిలో.
కరెక్ట్. ఇది ఆ కాలంలోని మేధావులు బహుముఖ ప్రజ్ఞాశాలురుగా ఉండేవారని చెప్పడానికి ఒక నిదర్శనం.
మొత్తానికి సాళ్వవంశం రాజకీయంగా బలహీనంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ సాంస్కృతికంగా మాత్రం ఒక బలమైన పునాది వేసిందని స్పష్టమవుతోంది. మరి ఇంతటి సాహిత్య వైభవమున్న వంశం ఎలా అంతమైంది? ఆ మార్పెలా జరిగింది?
అది ఒక నాటకీయమైన, నమ్మకద్రోహంతో కూడిన అధికార మార్పిడి. సాళువ వంశంలో చివరి రాజైన ఇమ్మడి నరసింహుని అతని సంరక్షకుడిగా, ప్రధానమంత్రిగా ఉన్న వీరనరసింహుడే అవును, హత్య చేసి సింహాసనాన్ని చేజిక్కించుకున్నాడు.
హత్య చేశాడా?
దీంతో సాళువ వంశ పాలన ముగిసి తుళువ వంశ పాలన మొదలైంది. ఇది ఒక కుట్రతో జరిగిన అధికార మార్పిడి.
అంటే ఒక కుట్రతో సాళువ వంశం అంతమైంది. మరి ఈ కుట్ర చేసిన వీరనరసింహుడు, అతని తమ్ముడు కృష్ణదేవరాయలు, వీరు అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నారు? వారి పాలన మొదట్నుంచి వైభవంగానే సాగిందా?
మంచి ప్రశ్న. అధికారాన్ని చేజిక్కించుకోవడం ఒక ఎత్తైతే, దాన్ని నిలబెట్టుకుని ప్రజల ఆమోదం పొందడం మరో ఎత్తు. వీరనరసింహుడు తుళువ వంశాన్ని స్థాపించాడు.
వీళ్ళు కర్ణాటక ప్రాంతం వారు కదా?
అవును, కర్ణాటకలోని మంగళూరు సమీపంలోని తుళువ ప్రాంతానికి చెందినవారు. వీరనరసింహుని పాలన చాలా తక్కువ కాలమే సాగింది. కాని అతని తర్వాత పదిహేను వందల తొమ్మిదిలో అతని తమ్ముడైన శ్రీకృష్ణదేవరాయలు సింహాసనాన్ని అధిష్ఠించటంతో విజయనగర సామ్రాజ్య చరిత్రలోనే అత్యంత వైభవోపేతమైన అధ్యాయం మొదలైంది.
శ్రీకృష్ణదేవరాయలు అనగానే మనకు సైనిక విజయాలు, సాహిత్య స్వర్ణయుగం గుర్తుకొస్తాయి. ముందుగా అతని సైనిక విజయాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే బలమైన, స్థిరమైన రాజ్యం లేకుండా కళలు వర్ధిల్లడం కష్టం కదా.
ఖచ్చితంగా. ఇక్కడే మనం కథను కలపాలి. ఇంతకు ముందు ఏ ఉదయగిరి కోటను సాలువ నరసింహుడు గజపతులకిచ్చి అవమానపడ్డాడో అదే కోటను శ్రీకృష్ణదేవరాయలు తిరిగి స్వాధీనం చేసుకున్నాడు.
ఓ, ఒక చారిత్రక ప్రతీకారం లాంటిది.
అవును, ఇది కేవలం ఒక సైనిక విజయం కాదు, అది ఒక చారిత్రక ప్రతీకారం. తమ వంశంపై, సామ్రాజ్యంపై పడిన మచ్చను తుడిపేయడం లాంటిది.
అక్కడితో ఆగకుండా కొండవీడు, విజయవాడ, రాజమండ్రి మీదుగా ఒరిస్సా రాజధాని కటక్ వరకు దండయాత్ర చేసి గజపతులను ఓడించాడు.
అటు బీజాపూర్ సుల్తానులతో కూడా యుద్ధాలు జరిగాయి కదా?
జరిగాయి. మరోవైపు బీజాపూర్ సుల్తానులను ఓడించి అత్యంత కీలకమైన రాయచూర్ ప్రాంతాన్ని గెలుచుకున్నాడు.
అంటే ముందు తరం చేసిన తప్పులను సరిదిద్దడమే కాకుండా సామ్రాజ్య సరిహద్దులను ఎన్నడూ లేనంతగా విస్తరించాడు. ఈ రాజకీయ స్థిరత్వం సాహిత్యరంగంపై ఎలాంటి ప్రభావం చూపింది? సాళువ వంశం వేసిన పునాదుపై రాయలు ఎలాంటి సౌధాన్ని నిర్మించాడు?
అద్భుతమైన సాహిత్య సౌధాన్ని నిర్మించాడు. అతని ఆస్థానం భువన విజయం పేరుతో కవులతో, పండితులతో నిత్యం కలకలాడుతూ ఉండేది. అయితే ఇక్కడొక అద్భుతమైన విషయముంది. శ్రీకృష్ణదేవరాయలు కేవలం పోషకుడు మాత్రమే కాదు, స్వయంగా గొప్ప కవి, పండితుడు.
ఆయన రచన ఆముక్తమాల్యద గురించి చాలా విన్నాం. దాని ప్రత్యేకత ఏమిటి?
దాని ప్రత్యేకత ఏమిటంటే అది కేవలం గోదాదేవి కథ చెప్పే కావ్యం కాదు. అది ఒక రాజనీతి గ్రంథం కూడా.
ఓ!
ఒక రాజు ఎలా పరిపాలించాలి, పన్నులు ఎలా వసూలు చెయ్యాలి, విదేశీ వాణిజ్యాన్ని ఎలా ప్రోత్సహించాలి వంటి ఎన్నో విషయాలను కథలో భాగంగా వివరించాడు. అంటే ఆయన తన పరిపాలన అనుభవాన్ని, పాండిత్యాన్ని కలిపి ఆ గ్రంథంలో పొందుపరిచాడు.
అంటే ఆయన్ను కేవలం ఒక కవిగా కాకుండా ఒక రాజర్షిగా నిలబెట్టిందనమాట.
అంతే, రాజు మరియు ఋషి. అంతేకాదు, ఆయన కాలంలో ప్రబంధమనే సాహిత్య ప్రక్రియ ఉచ్చస్థితికి చేరుకుంది.
ప్రబంధమంటే ఏమిటి? దానికి సాధారణ కావ్యానికి తేడా ఏంటి?
హ్మ్, ప్రబంధమంటే కేవలం పద్యకావ్యం కాదు. అది ఒక కల్పిత కథ లేదా పురాణ కథను తీసుకుని దానికి సొంత వర్ణనలు జోడించి శృంగారం, యుద్ధం, ప్రకృతి వర్ణన వంటి పద్దెనిమిది రకాల వర్ణనలతో నింపి ఒక అద్భుతమైన సాహిత్య రూపంగా మలిచే ప్రక్రియ.
చాలా క్లిష్టంగా ఉంటుంది కదా?
అవును, ఇది చాలా క్లిష్టమైనది, పాండిత్యం అవసరమైన ప్రక్రియ. రాయల కాలంలో ఈ ప్రక్రియకు స్వర్ణయుగమని చెప్పొచ్చు.
స్వర్ణయుగం అనే మాట వినడానికి బావుంది. కాని అది ఎవరికి స్వర్ణయుగం? కేవలం రాజుగారి ఆస్థానంలోని కవులకు, సైనికులకు మాత్రమేనా? ఆ కాలంలో సామాన్య ప్రజల జీవితం ఎలా ఉండేది అనే దానికి మన ఆధారాలేం చెబుతున్నాయి?
అది చాలా లోతైన విశ్లేషణతో కూడిన ప్రశ్న. స్వర్ణయుగం అన్నప్పుడు మనం సాధారణంగా ఉన్నత వర్గాల కోణంలోనే చూస్తాం. ఖచ్చితంగా ఆస్థాన కవులకు, కళాకారులకు అది స్వర్ణయుగమే.
రాయలు వారిని ఎంతగానో గౌరవించేవాడు అని అంటారు.
అవును. కాని అదే సమయంలో నిరంతర యుద్ధాల వల్ల సామాన్య ప్రజలపై పన్నుల భారం ఉండేదని కూడా కొన్ని ఆధారాలు చెబుతున్నాయి.
ఏ పాలనలోనైనా సానుకూల, ప్రతికూల అంశాలు రెండూ ఉంటాయి. అయితే సాహిత్యపరంగా చూస్తే మాత్రం అది నిస్సందేహంగా స్వర్ణయుగమే. దీనికి కారణం ఆయన ఆస్థానంలోని అష్టదిగ్గజాలు.
అవును, అష్టదిగ్గజాలు, ఎనిమిది మంది గొప్ప కవులు. వారి గురించి కాస్త చెప్పండి. వారిని కేవలమొక జాబితాలా కాకుండా వారి మధ్య ఉన్న వైవిధ్యమేమిటో వివరిస్తారా?
తప్పకుండా. వారిలో ప్రథముడు అల్లసాని పెద్దన. ఈయనను ఆంధ్ర కవితాపితామహుడు అంటారు. ఆయన రచించిన మనుచరిత్ర ప్రబంధశైలికి ఒక ప్రమాణంగా నిలిచింది. రాయలకు ఆయనంటే ఎంత గౌరవమంటే పెద్దన పల్లకీని రాయలు స్వయంగా మోశాడని ఒక కథ ప్రచారంలో ఉంది.
నిజమా?
ఇది కవులకు రాజు ఇచ్చిన స్థానాన్ని తెలియజేస్తుంది. తర్వాత నందితిమ్మన పారిజాతాపహరణం అనే సున్నితమైన శృంగార కావ్యాన్ని రాశాడు.
ఇక్కడే నాకొక ఆసక్తికరమైన వైరుధ్యం కనిపిస్తోంది. ఒకే ఆస్థానంలో భిన్నమైన ఆలోచనా ధోరణులున్న కవులు ఎలా ఉండగలిగారు?
అక్కడే రాయల గొప్పతనముంది. ఉదాహరణకు ధూర్జటి అనే కవి ఉన్నాడు. ఆయన గొప్ప శివభక్తుడు. ప్రాపంచిక సుఖాలన్నీ వ్యర్థమని, శివభక్తే శాశ్వతమని చెప్తూ కాళహస్తీశ్వర మాహాత్మ్యం రాశాడు.
ఆయన కవిత్వంలో ఒక రకమైన వైరాగ్యం కనిపిస్తోంది.
అవును. మరోవైపు తెనాలి రామకృష్ణుడున్నాడు. ఆయన కూడా భక్తుడే, కాని ఆయన మార్గం వేరు. పాండురంగ మహాత్మ్యం అనే గొప్ప భక్తికావ్యం రాస్తూనే అందులో మానవ బలహీనతలను, సామాజిక పోకడలను హాస్యంతో, వ్యంగ్యంతో విమర్శించాడు.
అంటే రాయల భువన విజయం కేవలం ఒకే రకమైన ఆలోచనకు కేంద్రం కాదు, విభిన్న తాత్విక ధోరణులకు, భావప్రకటనా స్వేచ్ఛకు వేదికగా నిలిచిందన్నమాట.
కరెక్ట్. ఇది ఆ కాలపు బౌద్ధిక స్వేచ్ఛకు గొప్ప నిదర్శనం.
అద్భుతంగా వివరించారు. అంటే సాళువ వంశం యొక్క రాజకీయ అస్థిరత నుండి శ్రీకృష్ణదేవరాయల కాలంలోని సైనిక విజయాలు, సాహిత్య శిఖరాల వరకు ఒక అద్భుతమైన ప్రయాణాన్ని చూశాం. ఒక బలహీనమైన దశ నుండి ఒక స్వర్ణయుగానికి పరిణామం చెందిన తీరు నిజంగా ఆశ్చర్యపరుస్తుంది.
ఈ రెండు కాలాలను కలిపి చూస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. సాళువ నరసింహుడు కష్టకాలంలో రాజకీయ అవసరాల మధ్య వేసిన సాహిత్య బీజం శ్రీకృష్ణదేవరాయలు అందించిన రాజకీయ స్థిరత్వమనే అనుకూల వాతావరణంలో మహావృక్షమై ఫలాల్నిచ్చింది.
ఒకరి పునాదిపై మరొకరు సౌధాన్ని నిర్మించారు.
అంతే. రాజకీయాలు, కళలు ఒకదానిపై ఒకటి ఎంతగా ఆధారపడి ఉంటాయో, పరస్పరం ఎలా ప్రభావితం చేసుకుంటాయో చెప్పడానికి మన చరిత్రలోని ఈ ఘట్టం ఒక గొప్ప ఉదాహరణ.
మనం రాజులు, వారి ఆస్థాన కవుల గురించి, వారి గొప్ప రచనల గురించి చాలా లోతుగా చర్చించుకున్నాం. కాని ఈ ఆధారాల్లోనే మొల్ల వంటి కవయిత్రుల ప్రస్తావన కూడా ఉంది. ఆమె ఏ రాజాస్థానానికీ చెందలేదు, ఏ రాజు ప్రశంసల కోసమో రాయలేదు. ప్రజల మధ్య ఉంటూ తన కావ్యాన్ని దేవుడికే అంకితమిచ్చింది.
నిజమే.
మరి ఈ స్వర్ణయుగమని పిలువబడే కాలంలో ఇలాంటి ఆస్థానాలకు బయట సామాన్యుల నుండి వచ్చిన ఇంకా ఎంతమంది కవుల స్వరాలు, వారి రచనలు మన దాకా చేరకుండానే కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయో కదా! ఇది ఆలోచించాల్సిన విషయం.